Hi friends, welcome to my channel. ఈరోజు నేను పొటాటో ఫ్రై చేస్తున్నాను చూడండి. అలాగే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, నేను మీడియం సైజ్ టమాటాలు 2 కట్ చేసి ముక్కలు వేస్తున్నాను. అందులో ముక్కలు వేసుకొని ఒకసారి మనం టేస్ట్ తగినంత ఉప్పు, అలాగే టేస్ట్ తగినంత కారం, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని మనం ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని మళ్ళీ మూత తీస్తున్నాం. తీసే వీడియో స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. చూడండి, టమాటా మ్యాష్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే ముందుగానే నేను బంగాళదుంపలు అనేది ఉడికించి తొక్కలు తీసుకొని అలాగే ముక్కలు కట్ చేసి ఉంచాను. చూడండి, అవన్నీ మీకు చూపిస్తున్నాను. పొటాటోస్ అనేది, పొటాటో ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఈ ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇదంతా కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి. Okay, bye.